నమస్తే, welcome to our channel. నేను మీ స్వాతి. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు సురక్ష ఆయుర్వేద అండ్ పంచకర్మ స్పెషలిస్ట్ పూర్ణ రాజేశ్వరి గారు. ఈరోజు మనం వెల్లుల్లి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. వెల్లుల్లిని గనక మనం రోజులో భాగం చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. కానీ మనం తీసుకునే వెల్లుల్లి ఎలాంటి వెల్లుల్లి తీసుకుంటున్నాం? ఇప్పుడు మార్కెట్లో మనకు కనిపిస్తుంది చాలా బిగ్ సైజులో హైబ్రిడ్ స్టైల్, అలాగే చైనా వెల్లుల్లి, ఇలాంటి రకరకాల పేర్లు ఉన్నాయి. అసలు ఏ వెల్లుల్లిపై మనం కూరలో వాడాలి, ఏ విధంగా వాడాలి, అది వాడడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, ఈ విషయాలన్నీ మనం మేడం గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు నేను మాట్లాడినట్టు వెల్లుల్లిలో అంటే సైజు రకాలు కనిపిస్తుంది. వెల్లుల్లి మంచిదే, కానీ ఏది మంచిది అనేది తెలుసుకోవడంలో మాత్రం కాస్త కన్ఫ్యూజన్ ఉంది. అది ఎలా తీసుకోవాలి, ఎలా గుర్తించాలి, ఎందుకు మార్కెట్లోకి ఇలాంటి రకరకాల వెల్లుల్లిపాయలు కనిపిస్తూ ఉన్నాయి?
యాక్చువల్ వెల్లుల్లిపాయ అనేది మనకి మన భారతీయ సంప్రదాయంలో చాలా ఎక్కువగా వాడేది. పప్పు తాలింపులోని వెల్లుల్లిపాయ వాడుతుంటాం, పచ్చడి చేసిన వెల్లుల్లిపాయ వేయాలి, వెల్లుల్లితో స్పెషల్గా కారపొడి చేసుకోవడం, ఇట్లా రకరకాలుగా మనం వాడుకుంటూ ఉంటాం. ఎందుకంటే చాలా మంచిది వెల్లుల్లిపాయ అనేది. మెయిన్గా అదేంటంటే బీపీకి చాలా బాగా పనిచేస్తుంది. ఈవెన్ మేము ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్లో కూడా వెల్లుల్లిపాయల్ని దంచేసేసే ఆయిల్స్లో, రకరకాల ఆయిల్స్, పెయిన్స్ తగ్గడానికి చేసే ఆయిల్స్లో వెల్లుల్లిపాయ వేస్తుంటాం. అలాగే ఎనిమా ట్రీట్మెంట్ చేస్తుంటాం పెరాలసిస్ పేషెంట్స్కి, వాళ్ళకి వాళ్ళకి కూడా వెల్లుల్లిపాయలు దంచేసేసి కషాయంగా తయారు చేసి పాలలో మరగబెట్టి అవన్నీ కూడా మేము వస్తికర్మ ఎనిమా ట్రీట్మెంట్ ఉంటే అందులో వాడతాం. సో అంత బాగా పనిచేస్తుంది అన్నమాట వెల్లుల్లిపాయ.
ఓకే.
అంటే ఆహారంగాను బాగా పనిచేస్తుంది, మనకి మెడికేటెడ్గా కూడా మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ వెల్లుల్లిపాయ చాలా రకాల జబ్బుల్లో పనిచేస్తుంది. హైపర్ టెన్షన్ కానీ, తర్వాత పెరాలసిస్ కానీ, వాత నొప్పులు అంటాం కదా, సయాటికా పెయిన్స్, ఇవన్నిట్లో బాగా పనిచేస్తుంది. దాంతోపాటుగా అసలు ఎవరికి తెలియదు ఏంటంటే క్యాన్సర్ అద్భుతంగా పనిచేస్తుంది. సో క్యాన్సర్కి పనికొచ్చే మన మన ఇంట్లోనే క్యాన్సర్ని తగ్గించుకోవడానికి ఉండే వాటిలో వెల్లుల్లిపాయ కూడా చాలా ముఖ్యమైనది అనమాట.
ఓకే.
సో ఆ రకంగా చూసుకుంటే ఈ వెల్లుల్లిపాయని మనం చక్కగా మంచిగా వాడుకోవచ్చు, రోజు ఇంట్లో వాడుకోవచ్చు. కొంతమంది అయితే పాలల్లో కూడా మరిగించి తాగుతూ ఉంటారు పేషెంట్స్. బీపీకి కానీ క్యాన్సర్ కానీ చాలా మంచిది, ఇమ్యూనిటీ కూడా పెరుగుద్ది, క్యాన్సర్ రాకుండా ప్రివెంటివ్గా కేర్గా కూడా ఇది బాగా పనిచేస్తుంది. అందుకని కొంతమంది డాక్టర్ సజెషన్స్ తోటి చక్క పాలల్లో మరిగించేసి వెల్లుల్లిపాయలు వేసేసి దంచేసి ఆ పాలు తాగుతూ ఉంటారు.
ఓకే.
సో కానీ ఇప్పుడు ఏంటంటే దురదృష్టం, మనకి మార్కెట్లో దొరికే ఫుడ్స్లో చాలా ఫ్రూట్స్లో adulteration ఎక్కువగా చూస్తున్నాం. అంటే కల్తీ ఎక్కువ అయిపోతుంది. ఆ కల్తీ ఎందుకు చేస్తున్నారు అనేది అసలు ఆలోచించాలి మనం. కల్తీ ఆహారం దొరుకుతుంది, లేకపోతే హైబ్రిడ్, మీరు అన్నట్టు హైబ్రిడ్ ఫుడ్స్ దొరుకుతున్నాయి, కూరగాయలు కానీ అన్నీ కూడా. కానీ కల్తీ ఎందుకు జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచిస్తే కావాలనే క్యాన్సర్ని పెంచేలాగా మన ఆహారంలో ఇలాంటివన్నీ బయట మార్కెట్ అవి తక్కువ రేటుకు దొరుకుతాయి.
ఓకే.
సో తక్కువ రేటు దొరికితే మీరైనా నేనైనా ఎవరైనా టెంప్ట్ అవుతాం.
అవును.
పోన్లే అక్కడ అమ్మో వంద రూపాయలు అంటే ఇక్కడ యాభై రూపాయలే కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఇది కదా, అని అని అనుకుంటాం.
రెండు ఒకటే కదా
అసలు దాని గురించి సెకండ్ థాట్ రాదు. సో అందుకని కొనేస్తాం. అవి అది అది ఎక్కువ మామూలుగా వాడేయటంలో తక్కువ రేటు ఎక్కువ మంది కొనేస్తే దాని ప్రోడక్ట్ ఇది పెరుగుతుంది కదా, డిమాండ్ పెరుగుతుంది. సో అందుకని అలాంటివి కూడా రిలీజ్ చేస్తున్నారు మార్కెట్లో. అది వేరే కంట్రీస్ నుంచి మన ఇండియా వచ్చి అమ్ముతున్నారా, లేకపోతే మన వాళ్ళే అలాంటివి తయారు చేస్తున్నారా, అసలు మన ఇండియాలో అమ్మడానికి అసలు ఎలాగ మనం ఎలా పర్మిషన్ ఇస్తున్నారని నాకు ఎప్పుడు డౌటే. మన ఇండియా నుంచి పచ్చళ్ళు కానీ కారపొళ్ళు కానీ మనం బయటికి పంపించేటప్పుడు అసలు ఎంత స్క్రీనింగ్ చేసి అవన్నీ కూడా తీ వద్దు తీసేసి డస్ట్బిన్లో వేసేస్తుంటారు. ఈవెన్ ఇక్కడే ఇండియాలో ఢిల్లీలో వాళ్ళందరూ ఒప్పుకున్నా కానీ అమెరికా వెళ్ళాక వాటిని తప్పనిసరి డస్ట్బిన్లో వేసేస్తారు. అవి అందులో అవి అందులో అది ఉంది ఇది ఉంది, ఆ డిసీజ్ వస్తుంది, ఈ పౌడర్స్ వలన ఎరువులు ఉన్నాయి, అందులో ఎన్నో క్రిమిసంహారక మందులు ఉన్నాయి, రకరకాల పేర్లు పెడుతుంటారు అన్నమాట.
ఓకే.
సో మన ఇంట్లో తయారు చేసుకున్న వాటిని మన ఇంట్లో పండించుకున్నవి తీసుకెళ్ళినా వాళ్ళు అలాగా డస్ట్బిన్ వేసినప్పుడు మనకి చెత్త అంతా మన ఇండియా ఎందుకు వస్తుందో నాకు అసలు ఎప్పుడూ అర్థం కాదు. ఎవడు పడితే వాడు ఏది పడితే అన్ని రకరకాలుగా పిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి అందులో వాడే కెమికల్స్, భయంకరమైన కెమికల్స్ అవన్నీ కూడా క్యాన్సర్ కారకాలు. పిల్లలు ఆడుకుంటే నోట్లో పెట్టుకుంటారు. సో ఆ క్యాన్సర్ కలిగించే పదార్థం మన పిల్లల పొట్టలోకి వెళ్ళిపోతాం. అలాగే ఈ వెల్లుల్లి కూడా, ఈ వెల్లుల్లి పండించేటప్పుడు వాళ్ళు ఒక రకమైనటువంటి ఎరువుల్ని పంటల్లో వేస్తారు. అదేంటంటే మిథైల్ బ్రోమైడ్, దాని వలన పంట ఈల్డింగ్ పెరుగుతూ ఉంటుంది అనమాట. సో పంట మన పది కేజీల పంట వస్తే వాళ్ళకి ముప్పై నలభై కేజీల పంట వస్తుంది అనమాట. అది మిథైల్ బ్రోమైడ్ ఎరువు వేయడం వల్ల, దానివల్ల వాళ్ళకి ఎక్కువ ఈల్డింగ్ వచ్చేసరికి వాళ్ళు తక్కువకైనా అమ్మగలరు. సో దాన్ని మనకి పంపిస్తుంటారు అనమాట. సో దాన్ని మనం తక్కువ రేటుకి వస్తుంది కాబట్టి మనం కొంటాం. సో డిఫరెన్స్ ఎలా చూసుకోవాలి అనేది ఫస్ట్ పాయింట్. అట్లాగే అలాంటి వెల్లుల్లి వాడడం వల్ల హెల్త్ ఇష్యూస్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. సో హెల్త్ ఇష్యూస్ ఏంటంటే ముఖ్యంగా మౌత్ అల్సర్స్ ఫామ్ అవడానికి అవకాశం, అంటే కెమికల్ బేస్డ్ కదా, కెమికల్స్ ఎక్కువ ఉంటాయి, అంటే రెసిడ్యూస్ ఉండిపోతాయి. మన ఎరువులు కానీ ఏమన్నా సరే ఇవన్నీ మనం తీసుకున్న ఆహారంలో ఉన్నాయి, మన ప్రేవుల్లో వెళ్ళేటప్పుడు అంతా సిస్టమ్ అంతా నాశనం చేస్తూ వెళ్తాయి అనమాట. దానివల్ల నోట్లో అల్సర్స్ రావచ్చు, మౌత్ అల్సర్స్, స్టమక్ అల్సర్స్ రావచ్చు. తర్వాత జీర్ణాశయ సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఎక్కువ అయిపోయి గ్యాస్ ఫామ్ అయిపోయింది, పొట్టంతా పట్టేసింది అంటారు, అలాంటివి రావచ్చు. తర్వాత ఇంకా ఇంకా మిగిలినవి ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే టెండెన్సీ ఉంటుంది.
బ్లడ్లో అంతా కూడా ఎలర్జిక్ ఫ్యాక్టర్స్ ఉండడం వల్ల స్కిన్ ఎలర్జీస్ కూడా రావడానికి అవకాశం ఉంది. అల్టిమేట్గా క్యాన్సర్ రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో అలాంటి వెల్లుల్లిని వాడడం వల్ల మనకి క్యాన్సర్ వస్తుందంటే అసలు ఎవరైనా అసలు ఊహించగలరా?
వెల్లుల్లి మంచిది, అన్ని మసాలాల్లో వాడుతూ ఉంటాము. మీరు అన్నట్లు పప్పులో వెల్లుల్లి లేనిదే ఆ టేస్ట్ రాదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బిర్యానీ రాదు.
<chuckles>
ఏదైనా కానీ ఏ మసాలా కూరైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం.
మళ్ళీ అది చాలా కాస్ట్.
అవును, బయట పేస్ట్ కొంటే చాలా కాస్ట్. మరి ఆ పేస్ట్లో వీటితోటి చేస్తారు, ఎందుకంటే ఇంకా చీప్గా అవుతుంది కదా వాళ్ళకి ప్రోడక్ట్. తక్కువ రేట్లో వెల్లుల్లిని తీసుకుని వాళ్ళు మిక్సీ వేసేసి అమ్మితే, ప్లస్ అందులో ఏంటంటే ఆ పేస్ట్లో కూడా వాడకూడనివి కొన్ని రకాల ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు.
కెమికల్స్ యూజ్ చేస్తారు. ఓకే.
సో అది కూడా మంచిది కాదు. సో మనం ఒక్కరని అవును, మరి వాళ్ళు మార్కెట్లో ఫ్రిడ్జ్లో లేకుండానే బయట నిల్వ ఉంచుతారు, అయినా సరే పాడవదంటే మనం ఒక రోజు దంచింది రెండో రోజుకి అసలు దాని స్మెల్ మారిపోద్ది, వాడలేం.
ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి. అవును.
మరి మార్కెట్లో కొన్నది అలా లేదు కదా. సో అందుచేత అది కూడా వాడడం మంచిది కాదు.
ఓకే.
మనం ఎప్పుడైనా సరే పాత రోజుల్లో లాగా అప్పటికప్పుడు దంచుకుని వేసుకుని కొంచెం టైం ఒక ఐదు నిమిషాలు ఎక్స్ట్రా టైం స్పెండ్ చేస్తే మనం మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. సో అన్నీ ఫాస్ట్గా అయిపోవాలి, అన్నీ మార్కెట్లో దొరుకుతున్నాయి కదా అని తెచ్చుకుంటే చాలా అనారోగ్యాలు అన్నమాట.
మనకి మనమే అనారోగ్యాలను కొని తెచ్చుకోవడం.
కోరి కోరి కొనుక్కుని తెచ్చుకున్నట్టు అనమాట. కోరి కొనుక్కుని తెచ్చుకున్నాం మనం, ఊరికే రాలేదు.
అవును. <chuckles>
సో దీనికి ఎలాగ గుర్తించాలనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాక ఎలా తెలుస్తుంది మనకని అందరికీ డౌట్ వస్తుంది కదా.
అవును.
సో అందులో ఏంటంటే ఈ వెల్లుల్లిపాయలు చిన్నగా ఉంటాయి, తొక్క ఇలా తీస్తూ ఉంటే ఈజీగా ఊడిపోతుంది. ఒక మామూలుగా అయితే వెల్లుల్లిపాయ తొక్క వలవడం పెద్ద పని కదా మనకి.
అవును.
సో ఈజీ ఇలా ముట్టుకుంటే ఊడిపోతూ ఉంటుంది అనమాట. సో అదొకటి ఉంటే బాగా తెల్లగా ఉంటాయి లేదా పింకిష్ కలర్లో ఉంటాయి. సో అది కూడా ఒకటి. సో ఈ మూడు ఫ్యాక్టర్స్ని బట్టి దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే.
అలాగే స్మెల్ కూడా మనం మామూలుగా వెల్లుల్లి ఘాటుగా ఉంటుంది కదా, అంత ఘాటు కూడా ఉండదు అనమాట. సో ఈ ఫోర్ ఫ్యాక్టర్స్ని, సైజ్ చిన్నగా ఉండడం ఒకటి, బాగా తెల్లగా కానీ బాగా పింక్ కలర్లో కానీ ఉంటాయి. మనకి వెల్లుల్లి పింక్ కలర్లో అసలు తెలియదు కదా. సో అదొకటి. తర్వాత ఏంటంటే పొట్టు ఈజీగా చేసి వలవడం ఈజీగా ఉంటుంది. తర్వాత స్మెల్ కూడా అంత ఘాటు ఉండదు అనమాట. అంటే ఇది ఎక్కువ పంట వచ్చేసరికి ఈల్డింగ్ ఎక్కువ వచ్చేసరికి అంత స్ట్రాంగ్ ఉండదు అనమాట వెల్లుల్లిపాయలో కూడా. సో ఈ నాలుగు ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకుని తక్కువ రేటుకి వస్తుందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు ఆలోచించి చెక్ చేసుకుని చూసుకోవాలి.
ఒకసారి ఆలోచించి కొనాలి.
అంటే మన కళ్ళనే ఒక ఎక్స్రే లాగా స్క్రీనింగ్ చేసుకుని స్కానింగ్ చేసుకుని అప్పుడు ఉపయోగించుకోవాలి, లేకపోతే నమ్మడానికి లేదు.
అప్పటికప్పుడు.
అలా ప్రతి ప్రొడక్ట్స్లోనూ ఎంతో adulterated, ఎంతో మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా కొంచెం స్పెషల్గా కాన్సన్ట్రేట్ చూసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి.
అవును.
తెలుసుకోకుండా తక్కువకి వస్తుంది కదా, పది రూపాయలు మిగులుతుంది కదా అని చూసుకున్నామంటే పది లక్షలు కాదు యాభై లక్షలు ఖర్చు అయిపోయినా మనిషి దక్కనటువంటి భయంకరమైనటువంటి క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా క్యాన్సర్ కూడా మనకి జీర్ణాశయ క్యాన్సర్ కానీ, పెద్ద ప్రేగు క్యాన్సర్ కానీ ఇలాంటివి రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో అందుచేత చాలా జాగ్రత్తగా ఉండాలి బయట ఆహారం. పాత రోజుల్లో ఇవేమీ లేకుండా ప్రశాంతంగా
ఉండేది ఎక్కడో ఒక్క చోట వినేవాళ్ళం మేడం, ఆ క్యాన్సర్తో చనిపోయారు, క్యాన్సర్ వచ్చిందని మాట్లాడుకోవడానికి కొంచెం అభ్యంతరంగా ఉండేవాళ్ళు.
సంతల్లో ఎక్కడికో వెళ్ళేవాళ్ళు. కరెక్ట్ కరెక్ట్ అమ్మా.
అలాంటిది ఇప్పుడు ఎవరి నోటమ్మట విన్నా మీరన్నట్లు గతంలో ఈ హార్ట్ పేషెంట్ ఇంటికి ఒకరు ఉండేవాళ్ళు అన్నారు.
అవునవును, చిన్నపిల్లలు కూడా విక్టిమ్స్ అయిపోతున్నారు, అది మరీ బాధ అమ్మ.
ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ ఇంటికి ఒకళ్ళు ఏజ్ తో సంబంధం లేకుండా వస్తుంది నిజంగా మేడం.
సో అందుచేత మనం ప్రతిదీ కూడా తక్కువ రేట్ వస్తుందనో లేకపోతే ఇంకో రకంగా టెంప్ట్ అవ్వకుండా
టేస్ట్లు టేస్ట్ బాగుందనో ఇలాంటివి తీసుకోకుండా.
ఈజీగా అయిపోతుంది, ఒలుచుకోవడం ఈజీ అని ఇవన్నీ అట్రాక్షన్ అనమాట. మనకి వెదజల్లుతారు చూడు, అట్లాగా వెదజల్లి మనల్ని ఆకట్టుకుంటారు.
అవును అవును.
ఫాస్ట్ ఫాస్ట్గా మనం మన మైండ్ సెట్ అయిపోయింది ఇప్పుడు, ప్రతిదీ ఫాస్ట్గా అయిపోవాలి అనేది మనకు వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఇబ్బందులు. కాబట్టి పాత రోజులు ఏంటంటే పక్కనే ఎక్కడో పండించేవాళ్ళు, అడవుల్లోనూ గిరిజనులు పండించేవాళ్ళు, అవి తీసుకొస్తే సంతల్లో దొరికేవి, సంతకెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, అవి జెన్యున్ నమ్మడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇలాగా మాల్స్ ఇవన్నీ, సూపర్ మార్కెట్స్ పెద్ద పెద్దవన్నీ మల్టీనేషనల్వి ఇవన్నీ రావడంతో ప్రతిదీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఏంటి మేడం, మేము లాస్ట్ వీక్ టెంపుల్కి వెళ్ళాం, శ్రీశైలం వెళ్ళాం. అక్కడ పువ్వులు కొంటే పువ్వులు గ్రీన్ కలర్లో ఉన్నాయి. అంటే వైట్గా ఉండాల్సిన పువ్వులు గ్రీన్ కలర్లో ఉన్నాయి. అవి వాళ్ళకి రావడమే అలా వస్తాయట. ఆ వాటర్లో వాటిని ఒక డే అంతా ఉంచేసి అవి తీసుకొస్తారంట. అవి ఇంకా వడిలిపోవు, ఫ్రెష్గా మీరు ఎంతసేపు ఆ డే అంతా ఫ్రెష్గానే అదే లుక్. ఎప్పుడైతే జాజి పువ్వులు, జాజి పువ్వులు అంతే, మల్లె పువ్వులు అంతే.
ఏ ఏం పూలమ్మా? మల్లెపూల? అదే అదే.
అలాగే వాళ్ళు ఆ రంగు నీళ్ళల్లో ముంచేసి ఆ పువ్వుల్ని తీసుకొచ్చి పెడుతున్నారు. ప్రతి బుట్ట దగ్గర అలాంటి పువ్వులే ఉన్నాయి. మనం మల్లెపూలు జాజి పూలు కొంటే ఆ రంగు పువ్వులు రంగు నీళ్ళల్లో ముంచి తీసుకొస్తున్నారు. ఏంటి అంటే ఫ్రెష్నెస్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పెట్టుకోగానే జాజి పూలు మల్లెపూలు ఒక గంటకి పాడైపోతాయి.
వడిలిపోతాయి కదా.
కానీ అలా లేవు అవి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అదే ఫ్రెష్నెస్ ఉన్నాయి. అలా దేవుడికి పెట్టే పువ్వుల్లో కూడా కల్తీ ఉంటే ఇంకా మనం తినే ఆహారంలో కల్తీ లేదని ఎక్కడ అనుకుంటాం?
అవును,
మీరన్నట్లు ప్రతిదీ కూడా ఒక క్షణం ఆలోచించి మనం డెసిషన్ తీసుకొని కొనుక్కోవాలి.
కరెక్ట్ కరెక్ట్.
మీరు
ఇప్పుడు అంటే మామూలు వాళ్ళు ఏమనుకుంటారంటే అబ్బా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, పొద్దున ఎప్పుడో తెచ్చింది ఇంకా బాగున్నాయి, ఇదేదో బాగుంది అనుకుంటారు.
ఆ అవును
కానీ అందులో ఉండే కెమికల్స్ దేవుడు పీల్చుకుంటున్నాడు, మనం పీల్చుకుంటున్నాం. ఆ చుట్టూ ఆ చిన్న ప్లేస్ కదా దేవుడు ఉండే ప్లేస్, ఆ ప్లేస్ అంతా వీటి కెమికల్స్ తోటి నిండిపోతుందంటే
అవును అవును ఎవరి దగ్గర చూసినా అవే. అది ఏంటి అంటే ఇలాంటివే వస్తాయి. మా దగ్గరకు వచ్చేసరికి ఇలా ఉంటాయి. నేను అదే క్వశ్చన్ చేసే వాళ్ళని, ఏంటి ఈ రంగులో ఉన్నాయి, ఇలా ఉన్నాయి ఏంటి అని అంటే, నా దగ్గరే కాదండి, మీరు ఎక్కడ చూసినా అవే కనిపిస్తాయి, మాకు రావడమే ఇలా వస్తాయి, మాకు కొండ మీదకి పైన.
అసలు దేవుడి దగ్గర అంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండాలి, అంతా ఒక రకమైనటువంటి ప్రశాంతత, కర్పూరంతో కూడిన వాసన, అవన్నీ మనకు తెలియకుండా మన పంచ జ్ఞానేంద్రియాల్ని రిలాక్సేషన్ వచ్చేసి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆ ఘాట్ రోడ్డుకి వెళ్ళడానికి రెండు గంటలు పడుతుంది, గంటన్నర ఈజీగా పడుతుంది. వా- వాడు వ- ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు లేదా మధ్యాహ్నానికి మళ్ళీ సాయంత్రానికి మ- ఉదయం తెచ్చుకోలేరు కదా.
అవును,
అలా రెండు రోజులు మూడు రోజులు ముందుగానే తీసుకొచ్చుకుని అవి ఫ్రెష్గా అలాగే ఉండడం వల్ల అదే బిజినెస్ చేస్తున్నారు వాళ్ళు.
అది అంతే కదా.
వాటి వల్ల కూడా క్యాన్సరే.
అవి భయంకరమైన కెమికల్స్, మామూలు క్యాన్సర్ కాదు. ఇప్పుడు అలాగే ఇప్పుడు బయట బఠానీలు కొంటాం కదమ్మా, కూరగాయలు అమ్మే చోట ఆకుపచ్చగా ఉంటాయి, ఎంతసేపు నీళ్ళల్లో వేసినా పచ్చ రంగు అంతా దిగిపోతుంది, అవి ఎంతకీ తెల్లదనం రావట్లా.
ఉమ్, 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 ఉమ్,
అందుకే నేను బఠానీలు వాడడం మానేశాను.
ఉమ్.
అంతకుముందు పచ్చి బఠానీలు ఎక్కువ వాడేదాన్ని, ఇంకా అవన్నీ కలర్స్ కలుపుతున్నారనేది అర్థమైపోతుంది కదా.
మానేశారా? ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా ప్రతి ఫుడ్ కూడా మనం వాడడానికి చాలా భయపడాల్సిన రోజులు వస్తాయి.
అవును.
అవి ఏంటంటే మెయిన్గా కలరు అలా వస్తుంది. తర్వాత సెకండ్ పాయింట్ అంటే ఆ ఫ్రెష్నెస్ అలా ఉంటుంది అనమాట.
ఉమ్,
ఒక పువ్వు అన్ని రోజులు అలా ఉండడం అంటే న్యాచురల్గా సాధ్యం కాదు కదా.
ఉమ్. కాదు కదా.
సో మనం ఏంటంటే వాటికి అట్రాక్ట్ అవుతాం, అది మన ఇండియన్స్లో ఉన్న దౌర్భాగ్యం.
ఉమ్,
సో ఆ స్టేజ్ నుంచి అందరూ కూడా ఒక అవేర్నెస్, ఎన్లైటన్మెంట్ ఫీల్ అయితేనే మనం అవన్నీ బయటికి రాకుండా, మార్కెట్లోకి రాకుండా, నిజంగా వాటి గురించి ధర్నాలు చేయాలి, పనికిరాని విషయాల గురించి కాదు ధర్నాలు.
ఉమ్, ఉమ్,
ఇలాంటివన్నీ అసలు మాకు ఎందుకు వస్తున్నాయి అనేది మనం క్వశ్చన్ చేస్తే రాకుండా కేర్ అనేది స్టార్ట్ అవుద్ది.
ఉమ్. అవును.
అప్పుడు మనం కొంతవరకు